ఓకే ఓకే సార్, మాట్లాడండి.
అందరికీ నమస్కారం. నేను మీ ఒక్కలగడ్డ భాస్కరాన్ని మాట్లాడుతున్నాను. ఈనాడు రాష్ట్ర పరిస్థితి మీ అందరికీ తెలుసు. నేను చాలా ఆర్గనైజేషన్లో ఉన్నాను. ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానివ్వండి, అలాగే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ దాంట్లో కానివ్వండి, ఏపీజిఎస్టీ కౌన్సిల్లో కానివ్వండి, ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్లో కానివ్వండి, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ దాంట్లో ఇండస్ట్రియల్ సెక్టార్స్లో కానివ్వండి, అలాగే డిఫరెంట్ ఆర్గనైజేషన్లో ఉన్న అన్నింటిలో కూడా కమిటీ మెంబర్గా ఉంటూ చాలా చోట్లకి ప్రాతినిధ్యం వహిస్తూ ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాను. నాకు ఒకటే బాధ వస్తుంది, ఎప్పుడు ఎక్కడికి పోయినా మీ రాజధాని అనగానే ఏమీ మాట్లాడలేనటువంటి పరిస్థితి అందరికీ ఉన్నది, నాకు కూడా ఇది ఉన్నది. అలాగే రాష్ట్రం ఎంతో పురోభివృద్ధి చెందుతుందని, మనం బైఫర్కేట్ అయిన తర్వాత తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ఏ వనరులు లేవని, ఇండస్ట్రీస్ లేవని, ఇక్కడ రెవెన్యూ డెవలప్ చేయాలని, మంచి ఇండస్ట్రీస్ డెవలప్ చేయాలని, ఈ ఏరియా అంతా కూడా సస్యశ్యామలంగా చేయాలని, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి వ్యవసాయాలు సరిగా లేవని, చేతి వృత్తులు అభివృద్ధి చేయాలని, ఎక్కడో ఉన్నటువంటి టెక్నాలజీ టెక్నికల్గా కనుక అభివృద్ధి చేస్తే మరొక కారిడారు డెవలప్ చేయొచ్చని, హైటెక్ సిటీస్ కానివ్వండి, అలాగే బెంగళూరులో ఉన్నటువంటి కర్ణాటకలో కానివ్వండి, పూనాలో కానివ్వండి, మన ఆంధ్రాలో చూసుకుంటే ఎన్నో చోట్ల ఎన్నో రకాలుగా పారిశ్రామికంగా, పరిశ్రమలుగా, టెక్నికల్గా, టెక్నాలజికల్గా, మెకానికల్గా ఎంతో అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ను కూడా అలా చేస్తారనుకుని మేము ఎంతో ఆశపడ్డాం. రాబోయేటువంటి తరానికి ఒక మంచి రాష్ట్రాన్ని ఇద్దాం అనుకున్నాం. అటువంటిది గడిచినటువంటి ఐదు సంవత్సరాలు ఎలా ఉన్నదో మీకు తెలుసు, ప్రత్యేకంగా చెప్పకర్లేదు. ఈనాడు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మన మన వాళ్ళందరూ కూడా తెలుగుదేశం కానివ్వండి, జనసేన కానివ్వండి, బీజేపీ కానీ అంతా కూటమిగా ఒకటిగా ఏర్పడి ఈ ఈ రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో పోటీ చేయాలని, ఈ దుష్టపాలన వెళ్ళాలని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని, ఎవరైనా ప్రకృతి వనరులను ఉపయోగించుకొని ఆ రాష్ట్రాన్ని దేశాన్ని అభివృద్ధి చేస్తారు. ప్రకృతి వనరులు అంటే నీరు, నదులు, సముద్రాలు, అలాగే సహజమైనటువంటి ఖనిజాలు, సహజమైనటువంటి అడవులు, గాలి, వీటన్నిటిని నమ్ముకొని వాటిని ఉపయోగించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారు. కానీ అవన్నీ అమ్ముకుంటున్నారు. నమ్ముకొని పరిశ్రమ చేయటమా, వీళ్ళు అమ్ముకొని పబ్బం గడుపుకుంటున్నారు. ఇటువంటి రాజ్యం నుంచి మనం బయటికి రావాలని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని మూడు కలిసినటువంటి కూటమే దానికి సరైనటువంటి అవగాహనని నేను నమ్మాను. అందువల్ల ఈ బీజేపీలో కంటెస్ట్ వెళ్ళాలని. సో బీజేపీ మతతత్వం అంటారు కానీ మతతత్వం కాదు, భారతదేశ అభివృద్ధికి అనేక రకాలైనటువంటి ప్రాజెక్టులను తీసుకొచ్చింది. సమసమాజం, నవ సమాజం, make in India, made in India, సమైక్యత, మేరా భారత్, ఇలా ఎన్నో రకాలైనటువంటి ప్రాజెక్టులతో
ముఖ్యంగా బీజేపీ పశ్చిమ నియోజకవర్గం బీజేపీకి ఇస్తున్నారు ఆ రేసులో మీరు ఉన్నారా?
మామ కొంచెం
ఉన్నానండి. నేను కూడా ఆ బీజేపీలో అప్లై చేసి ఉన్నాను. ఆ బీజేపీలో తప్పనిసరిగా నేను ప్రయత్నం చేస్తున్నాను. అందులో సీట్ వస్తుందనేటువంటి కాన్ఫిడెన్స్, నమ్మకం నాకుంది. అది మీ అందరి యొక్క మీ అందరి యొక్క సపోర్టు, ఇంతమందిలో కలిసి ఉండటం. నేను ఆంధ్ర యూనివర్సిటీలో నైన్టీన్ సెవెంటీ ఎయిట్ ఎయిటీలోనే ఎంకామ్ చదివాను. అపారమైనటువంటి ఎక్స్పీరియన్స్, సర్వీసు, సేవాభావం కలిగినటువంటి నాకు దేశభక్తి అనేది ఎంత ఉన్నదనేది ప్రజలకే తెలుసు. దేశభక్తితో, సమతుల్యతతో, ఆర్థిక వనరులు కలిగి ఉండి పూర్తిగా సమసమాజం, నవ సమాజం స్థాపించాలనేటువంటి తపనతో నలభై సంవత్సరాల నుంచి నేను ప్రయాణ ప్రయాణం చేస్తున్నాను. ఈనాడు ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, మూడు పార్టీల్లో ఎవరైనా రాష్ట్ర సభ్యుడై, రాష్ట్రంలో సభ్యుడై ఉండి ఎవరైనా ఇందులో నిలబడేటువంటి అవకాశం, హక్కు భారత రాజ్యాంగమే మనకు కలిగించింది. ఈ మతాలు, ఈ కులాలు, ఈ ఆచారాలు, ఈ ప్రాంతాలు, ఈ ఇవన్నీ కూడా పార్టీలు మనం నిర్ణయించుకున్నాం తప్ప ఏ వ్యక్తికి ఎక్కడ వెళ్ళలేదు. అందువల్ల నేను భారత భారతదేశం, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, విజయవాడ వెస్ట్లోనే ఉంటున్నాను. నాకు రెండు లక్షల నలభై మూడు వేల మంది ఓటర్లు ఈ ఈ కాన్స్టిట్యూషన్లో ఉంటే ఎక్కువ మంది, above seventy percent eighty percent నాకు తెలియని వాళ్ళు లేరు, నేను తెలియని వాళ్ళు లేరు అని నా నమ్మకం. నాకు కనుక నేను బీజేపీ అధిష్టానం నాకు హామీ అంటే సీట్ అప్లై చేశాం, ప్రొఫైల్ చూశారు, దాని ఎంక్వైరీ అయింది, మీరు మీరు మీ పని మీరు చేసుకోండి అన్నారు.
అధిష్టానం మీకు ఏమైనా హామీ ఇచ్చిందా?
అధిష్టానం అధికారికంగా నాకు ఇచ్చిన రోజునే నేను క్యాండిడేట్ అవుతాను. ఆ రోజు నుంచే బీజేపీ విధా విధానం ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా నడుచుకుంటాను
ఒకవేళ సీటు మీకు ఇచ్చి మీరు ఎమ్మెల్యే అయితే ఏ రకంగా ముందుకు వెళ్తారు?
తప్పనిసరిగా. ఇది ఒక కూడా ఒక ఒక టాస్క్. బీజేపీ సీట్ ఇచ్చి గెలిచి మనం చట్టసభల్లోకి వెళ్తే మాత్రం రాజ్యాంగాన్ని పరిరక్షణ కోసం, ఈ నియోజకవర్గం, రాష్ట్రం అభివృద్ధి కోసమే నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, బీజేపీ సిద్ధాంతాలకి అనుగుణంగా, వారి రాజ్యాంగ విధానానికి అనుగుణంగా, మోడీ యొక్క విధానాలకు అనుగుణంగానే నేను ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
Sir, BJP పెద్దలు ఏమైనా కలవడం జరిగిందా సార్ సీట్ విషయంలో మీరు?
బీజేపీని కలవడం జరిగింది. పురంధేశ్వరి గారు మన అధ్యక్షురాలు, వారిని కలిశాను. అలాగే మన చీఫ్ సెక్రటరీ మనోహర్ గారిని వారిని కూడా కలిశాను. అలాగే నేను మొన్న వచ్చినటువంటి సెంట్రల్ కమిటీ వారిని కూడా నేను కలవడం జరిగింది. అట్లా బీజేపీలో ఉన్నటువంటి అధినాయకులు అందరితో కూడా కలిసి వాళ్ళ వాళ్ళకి నా యొక్క బయోడేటా, నా ఇన్ఫర్మేషను అంతా ఇచ్చి ముందుకు పెడుతున్నాను. నేను వారిని ఒకటే కోరుకున్నాను, నాలో జ్ఞానం, విజ్ఞానం, ఆలోచన శక్తి ఉండి ఈ ప్రజలకు నేను ఉపయోగపడతానని, పది మందిని కలుపుకొని ముందుకు వెళ్తానని, బీజేపీని ఆంధ్రప్రదేశ్లో బలిష్టత చేస్తానని, బీజేపీతో ముందుకు వెళ్తామని చెప్పి మీకు నమ్మకం ఉంటేనే నాకు ఇవ్వండి అన్నాను. ఆ రకంగా నమ్మకంగా ఉండేదాకా ఉండేలా గత నేను చేసేటువంటి నలభై సంవత్సరాల యొక్క కృషి వాళ్ళకి తెలియజేస్తాను.
సార్, ఒకవేళ బీజేపీలో సీట్ రాకపోతే మీరేమైనా ఇండిపెండెంట్ చేసే అవకాశం ఉందా సార్?
లేదండి, చేయను. నేను నేను ఇండిపెండెంట్గా మాత్రం వేయను. బీజేపీ ఏది నిర్ణయిస్తే దానికి అనుగుణంగానే ముందుకు వెళ్తాను.
సార్, బీ బీ పశ్చిమ మీ సీటు వేరే వాళ్ళకి ఇస్తే మీ సహకారం ఏమైనా ఉంటుందా?
తప్పకుండా ఇస్తాను, తప్పకుండా చేస్తాను. నాకు ఇవ్వకుండా బీజేపీ ఎవరికైనా ఇస్తే మాత్రం ఇచ్చినా కూడా నాకేం అభ్యంతరం లేదు, నేను తప్పకుండా సహకారం చేస్తాను.
Okay sir.